Avinash గారు, ఇప్పుడు మనం ప్రతి ఒక్క శుభకార్యంలోనూ కొబ్బరికాయ అనేది వాడుతూ ఉంటాం, కొబ్బరికాయ కొడుతూ ఉంటాం భగవంతుడికి. అసలు అంటే కొబ్బరికాయ కొట్టి మనం సంకల్పం చేసుకుంటేనే మన కోరిక నెరవేరుతుందా? ఆ ఉద్దేశంతో కొబ్బరికాయ అనేది మనం వాడుతున్నామా? అసలు ఏంటి కొబ్బరికాయ ఎందుకు వాడాలి? దాని వెనకాల రీజన్ ఏమైనా ఉందా?
కొబ్బరికాయ అంటే అసలు మనం నిమ్మకాయ కూడా వాడతాం పూజల్లో, గుమ్మడికాయ కూడా వాడతాం.
అవును.
అసలు ఈ కొబ్బరికాయ కావచ్చు, గుమ్మడికాయ కావచ్చు, ఎందుకు వాడుతున్నాం అంటే చాలా సింపుల్. దాంట్లో ప్రాణశక్తి ఉంది.
ఓకే.
ఒక ప్లాస్టిక్ తీసుకుంటాను, ఒక ప్లాస్టిక్ ఐటమ్, దాంట్లో ప్రాణశక్తి ఉండదు.
ఉండదు.
కొబ్బరికాయలో ప్రాణశక్తి ఉంటుంది, వాటర్ పాడవకుండా అట్లనే ఉంటుంది. అది కూడా మీకు చూడండి, ఆ స్మెల్ కానీ ఫ్లేవర్ కానీ మీకు మారదు, ప్లస్ చాలా ఫ్రెష్గా ఉంటుంది.
మారదు. అవును.
ఇప్పుడు నిమ్మకాయ తీసుకోండి, నిమ్మకాయ కూడా మన బాడీకి కూడా చాలా మంచి చేస్తుంది, ప్లస్ మన మానసిక పరిస్థితికి కూడా చాలా మంచిది మన దగ్గర పెట్టుకుంటే. మీరు కావాలంటే గమనించండి, దాని గురించి ఇంకో వీడియోలో మాట్లాడదాం.
అలాగే అండి.
ఇప్పుడు మనము హోమాలు చేస్తారు కదా, హోమాల్లో మనము నిమ్మకాయలు వేస్తాము, కొబ్బరికాయలు వేస్తాము, గుమ్మడికాయ వేస్తాము. అంటే ఏంటి? నిమ్మకాయ బలిచ్చాము, కొబ్బరికాయ బలిచ్చాము, గుమ్మడికాయ బలిచ్చాము.
ఓకే.
బేసిక్గా రెండు రకాలు ఉంటాయి, తాంత్రిక పూజలు, వైదిక పూజలు అని. ఆ తాంత్రిక పూజల్లో జంతువులు ఇస్తారు, అవన్నీ దాని గురించి మాట్లాడొద్దు. మనం ఇప్పుడు వైదిక పూజకి వద్దాం.
అలాగే.
అక్కడైతే మనము నిమ్మకాయ బలిస్తాం, ఎందుకంటే దాంట్లో ప్రాణశక్తి ఉంది.
ఓకే.
సో ఫస్ట్ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, why we are using కొబ్బరికాయ అండ్ దాంట్లో ప్రాణశక్తి ఉంది.
కొబ్బరికాయ.
ఇప్పుడు నేను ఒక నార్మల్ ఒక వుడెన్ స్టిక్ తీసుకొని రావచ్చు, దాంతో యూజ్ ఏం లేదు. ఒక ప్లాస్టిక్ స్టిక్ తీసుకురావచ్చు, ఒక మొబైల్ ఫోన్ తీసుకురావచ్చు, దాంతో ఏమైనా యూజ్ ఉంటుందా?
లేదు.
దాంట్లో ప్రాణశక్తి లేదు కదా. ప్రాణశక్తి అనేది కంపల్సరీ ఉండాలి.
అంటే ఒక వస్తువు తీసుకున్నాము అంటే దానికల్లా అది ఏదో ఒక మార్పు చెందుతుంది వస్తువులో అంటే ప్రాణశక్తి ఉన్నట్టు.
కరెక్ట్, బాగా చెప్పారు, దాంట్లో ప్రాణశక్తి ఉన్నట్టు. తర్వాత ఇప్పుడు కొబ్బరికాయ మనం ఎలా కొట్టాలి? ఫస్ట్ మామూలుగా కొబ్బరికాయ ఎప్పుడు కొట్టాలి, ఎలా కొట్టాలి, రెండు రకాలుగా ఉంటాయి. ఫస్ట్ మాట్లాడదాం.
ఓకే.
కొబ్బరికాయ మామూలుగా కొడితే ఒక నార్మల్ దాంట్లో ఉన్న ప్రాణశక్తి ఏదైతే ఉందో అది, అదే మనం కొబ్బరికాయ మీద సింధూరం మొత్తం పూసేసి కొంచెం పసుపు పూస్తే దాని మీద అమ్మవారి శక్తి వచ్చినట్టు.
ఆహా.
సో మనం ఎప్పుడైనా కొబ్బరికాయ జనరల్గా కొట్టామనుకోండి, నార్మల్గా కొబ్బరికాయ తీసుకొని కొట్టాలి దైవం ముందు. అదే మీకు ఇప్పుడు కోరిక ఉంది, ఇప్పుడు మీకు ఏదైనా కోరిక ఉండొచ్చు.
ఎటువంటి కోరికలకి ఏదైనా?
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక మా పెద్ద ఏదైనా యాక్టర్ అవ్వాలి, లేకపోతే డైరెక్టర్ అవ్వాలి, ఇంజనీర్, డాక్టర్, ఏదో ఒకటి ఎగ్జామ్ క్లియర్ చేయాలి, మీకు ఏదైనా కోరిక ఉందనుకోండి, మీరు కొబ్బరికాయ కొట్టాలి.
ఓకే. హ్మ్.
కొబ్బరికాయ కూడా కొట్టేది ఎలా కొట్టాలంటే, ఫస్ట్ అసలు కొబ్బరికాయ ఎందుకు కొడుతున్నాము? ఎక్కడో దైవం ఉన్నారు, he or she is controlling my life అనేది ఫస్ట్ దేవుడి మీద నమ్మకం ఉండాలి.
అవును. హ్మ్. ఉండాలి.
లేకపోతే నువ్వు అనవసరంగా కొడితే అది పనికిరాదు, ఫలితం ఉండదు.
హ్మ్. ఫలితం ఉండదు.
బాగా చెప్పారు.
హ్మ్.
ఆ కొబ్బరికాయ కూడా ఎక్కడ కొట్టాలంటే, మనం ఏ దైవాన్ని నమ్ముతున్నాం, బాగా బాగా నమ్ముతున్నాము, ఆ దైవం ముందు కొట్టాలి.
హ్మ్. ఓకే.
ఇప్పుడు నేను శివుణ్ణి నాకు 16 years వయసు నుంచి ఉన్నప్పుడు నాన్న అని పిలుస్తున్నా.
హ్మ్. శివుణ్ణి.
శివుణ్ణి నాన్న, హాయ్ హాయ్ నాన్న, ఎలా ఉన్నావు నాన్న, నాకు రిలేషన్ ఎస్టాబ్లిష్ చేసుకున్నాను నేను.
ఆ! ఓకే.
శివుణ్ణి నాన్న అంట, పార్వతీదేవిని అమ్మ అంట, నేను వినాయకుడిని బ్రదర్ అంట, సుబ్రహ్మణ్య స్వామిని బ్రదర్ అంట.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాకు ఒక రిలేషన్ ఏర్పడాలి. నేను ఎస్టాబ్లిష్ చేసుకున్న శివుడు మా నాన్న, నేను ఎస్టాబ్లిష్ చేసుకున్న నా రిలేషన్ చాలా క్లియర్గా నాకు ఉన్నారు వాళ్ళు.
హ్మ్. ఓకే.
మీకు నచ్చిన దైవం, మీకు ఇష్ట దైవం, మీకు బాగా నమ్మకం ఉన్న దైవం ముందు కొట్టాలి.
హ్మ్.
తర్వాత ఎలా కొట్టాలంటే, జనాలు స్వామి నాకు ఈ కోరిక తీరితే 108 కొబ్బరికాయలు కొడతాను, this is a blunder.
హ్మ్. కొబ్బరికాయ.
అంటే నీకు దేవుడి మీద నమ్మకం లేదు.
హ్మ్. హ్మ్.
ముందే కొట్టేయాలి. ఆ కొబ్బరికాయ తీసుకొని ముందే కొట్టేసి తీరాలి అని నాకు తెలుసు, నువ్వు నాకు ఆ శక్తి ఇస్తున్నావు, ధర్మ మార్గంలో నేనున్నాను, నువ్వు నా పక్కనే ఉన్నావు, నన్ను ముందుకు తీసుకెళ్ళి సక్సెస్ దాకా తీసుకెళ్ళి సింహాసనం మీద కూర్చోపెడతావు అని నమ్మకం ఉంది నీ.
హా! తీరాలి అని సంకల్పం. హ్మ్. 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 అవును.
అప్పుడు కొబ్బరికాయ కొట్టాలి. అది ధర్మం, దేవుడి మీద నమ్మకం అంటే.
హ్మ్. అంటే నమ్మకంతో మనం ముందే భగవంతుడికి ఏదైతే మొక్కు మొక్కుకుంటామో ఆ మొక్కుని ముందే తీర్చుకోవాలి.
ముందు కొట్టాలి, 1 కొట్టాలి ఒకటి, తర్వాత తీరిన తర్వాత 108 కొట్టు, ఆ తర్వాత గ్రాటిట్యూడ్.
కొట్టాలి. హ్మ్. హ్మ్. ఓకే. అవును.
కానీ ముందు నువ్వు ఒకటి కొట్టాలి, నువ్వు వ్యాపారం చేయకూడదు.
హ్మ్.
నాకు కోరిక తీరితేనే నేను కొడతాను అని.
కొడతాను.
ఇంకోటి ధర్మమైన కోరిక ఉండాలి. ఇప్పుడు విరాట్ కోహ్లీ ఉన్నాడు, చిన్నప్పటి నుంచి క్రికెట్ ఆడాడు, క్రికెట్ మ్యాచ్లు చూశాడు, కలలు కూడా అవే, క్రికెటర్ అయ్యాడు.
హ్మ్. ఆ! అవును. హ్మ్. హ్మ్.
అదే పని ఇప్పుడు నేను సడన్గా వచ్చి నేను యాక్టర్ అవ్వాలి అని కొబ్బరికాయ కొడితే దేవుడు కూడా నవ్వుతాడు కదా, నీకు యాక్టింగ్ రాదు, నీకు ఆ ఫీల్డ్ తెలియదు, నీకు ఆ ఇంట్రెస్ట్ లేదు, సడన్గా వచ్చి టీవీలో చూసి నేను యాక్టర్ అయిపోవాలంటే కాదు కదా.
అవును. హ్మ్.
విపరీతమైన కసి ఉండాలి మనకు, మన చేసే పని మీద పట్టుదల ఉండాలి.
పట్టుదల.
అప్పుడు కొబ్బరికాయ కొట్టాలి.
హ్మ్.
కొట్టడం కూడా ఎలా కొట్టాలంటే బేసిక్గా నేను ఫీల్డ్లో ఉండాలి అని కొట్టాలి.
హ్మ్. హ్మ్.
నేను చిరంజీవి అయిపోవాలని కొట్టకూడదు, ఫ్రాంక్గా చెప్తున్నా. నేను ఫీల్డ్లో ఉండాలి అని కొట్టాలి, బేసిక్ మినిమం కోరిక.
హ్మ్.
తర్వాత నీకున్న కసి, నీకున్న మంచితనం అదే అదృష్టంగా మారి నీకు అవకాశాలు తీసుకొస్తుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
కానీ ముందు గుర్తుపెట్టుకోవాలి ఏంటి, నువ్వు ముందు యాక్టింగ్ కోర్స్ చెయ్యి, అదేదో 3 సంవత్సరాలు ఉంటుంది, 5 సంవత్సరాలు ఉంటుంది, లేకపోతే ఇంజనీరింగ్ 4 years ఉంటుంది, డాక్టర్ అయితే 7-8 years ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ముందు చెయ్యి, బాగా చెయ్యి, తర్వాత వచ్చి కొట్టు.
ఆ!
ఇది ప్రాసెస్.
ఓకే.
మన వాళ్ళు మొత్తం వ్యాపారం చేస్తారు.
<chuckles>
వ్యాపారం చేయకూడదండి ప్లీజ్, ఇది చిన్న విన్నపం.
హ్మ్.
కసిగా రండి.
హ్మ్.
చేసే పని లేదు, నేను మెడికల్ షాప్ పెడుతున్నాను, ఆ మెడికల్ షాప్ బాగా నడవాలి అని కొట్టుకున్నా చాలు. రియాలిటీలో ఉండాలి, ప్రాక్టికల్గా అర్థం చేసుకోవాలి.
హ్మ్.
ఒక కొబ్బరికాయ కొట్టాలి.
హ్మ్.
కొబ్బరికాయ ఊరికే కొట్టొద్దు, కొడితే మామూలుగా కొట్టండి.
హా!
కోరికున్నప్పుడు నేను చెప్పినట్టు ఆ కొబ్బరికాయకి నాలుగు వైపు మొత్తం కొంచెం కూడా వదలకుండా కుంకుమ మీరు రాసి దానిపైన కొంచెం పసుపు, జస్ట్ ఫర్ గురువు కటాక్షం, అంటే
కుంకుమ. హ్మ్. అంటే కుంకుమ పైంచి మళ్ళీ మొత్తం పసుపు రాసుకొని రావాలా? అవసరం లేదు.
కొంచెం బొట్టు బొట్టు అంటే మొత్తం కొబ్బరికాయ చుట్టూరు సింధూరం రాసి పైన చిన్న పసుపు బొట్టు, అప్పుడు కొట్టండి.
ఎక్కడో ఒక దగ్గర బొట్లో. ఓకే. సింధూరం. హ్మ్. Okay.
So this is the process.
హ్మ్.
So కొబ్బరికాయకి అంత ఇంపార్టెన్స్ ఉంది, దాంట్లో ప్రాణశక్తి ఉంది.
హ్మ్.
ఇప్పుడు అమావాస్య రోజు కూడా గుమ్మడికాయ పగలు కొడతారు కదా, సో దాంట్లో కూడా ప్రాణశక్తి ఉంది, ఒక నమ్మకం.
అవును. హ్మ్.
సో ఒక నమ్మకం ఉన్నప్పుడు దాన్ని చాలా సీరియస్గా తీసుకోవాలి.
హ్మ్. తీసుకోవాలి.
గుమ్మడికాయ కూడా అమావాస్య రోజు కొడితే మంచిది, నెగిటివ్ ఎనర్జీస్ బాగా పీక్లో ఉంటాయి కాబట్టి.
హ్మ్. హా!
ఏదో షాప్ ముందు కనిపించింది గుమ్మడికాయ తీసుకొచ్చి కొట్టేయడం కాదు.
హ్మ్.
You have to be serious. మీరు సీరియస్గా లేకపోతే పని అవ్వదు. చాలామందికి తెలీదు, ఏదో కొబ్బరికాయ కొట్టేస్తారు.
అవును. హ్మ్.
మీ ఇష్టదైవం ముందు కొట్టండి ఎప్పుడైనా.
హ్మ్.
ఏదో ఎవరో చెప్పారు సుబ్రహ్మణ్య స్వామి అని చెప్పేసి అక్కడెక్కడో గుడి ఉందంటే వెళ్ళి కొట్టేయడం కాదు.
హ్మ్.
నువ్వు ఏ దైవాన్ని నమ్ముతున్నావు ఫస్ట్ కొట్టొచ్చు.
హ్మ్.
సుబ్రహ్మణ్య స్వామి ముందు వెళ్ళి జనరల్గా మామూలు కొబ్బరికాయ కొట్టు.
ఓకే.
కోరికున్నప్పుడు మాత్రం నీకు ఇష్టమున్న దేవాలయం, నీకు ఇష్టమున్న దైవం. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కాళీమాత అంటే మీకు నమ్మకం ఉంది, ఫలక్నామాలో ఫేమస్ టెంపుల్ ఉంది కాళీమాతది, అక్కడికి వెళ్ళి కొట్టు, అక్కడ అమ్మవారికి నీ కోరిక చెప్పు, అప్పుడు నీ కోరిక అనేది నెరవేరుతుంది.
అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు నువ్వు ఉపాసన చేస్తున్నావు, కొంతమంది పొద్దున్న లేవంగానే తారాదేవి ఉపాసన, కాళీదేవి ఉపాసన చేస్తారు, ఎప్పటి నుంచో చేస్తున్నావు, లేకపోతే చిన్నప్పటి నుంచి కాళీమాత అంటే బాగా నమ్మకం ఉంది, కొట్టు, she will help you.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
నేను చెప్పేది ఏంటి, నీలో ఆ నైపుణ్యం లేకున్నా దైవం మీద నమ్మకం ఉన్నా కొంచెం ముందుకు తీసుకెళ్తుంది అమ్మ, పూర్తిగా తీసుకెళ్ళదు.
హ్మ్. నమ్మకము. హ్మ్.
ఎందుకంటే నీకు నైపుణ్యం లేదు కదా.
అవును.
ఎందుకంటే ఏ పనైనా మనకు టాలెంట్ ఉండాలి, అదృష్టం ఉండాలి.
టాలెంట్ ఉండాలి. <chuckles> అదృష్టం ఉండాలి. అవును.
అదృష్టం దైవం ఇస్తుంది, టాలెంట్ లేదనుకో మిడిల్ దాకా వచ్చి ఆగిపోతావు నువ్వు.
హ్మ్. హ్మ్.
కానీ మిడిల్ దాకైనా తీసుకెళ్తుంది కదా అమ్మవారు, అప్పుడు లోపల కనీసం అని టాలెంట్ అనేది పెంచుకో.
అవును. అంతే.
కొంతమంది పాపం ఉంటారు, నైపుణ్యం ఉంటుంది, టాలెంట్ ఉంటుంది, అదృష్టం ఉండదు, వాళ్ళకి అసలు స్టార్ట్ అవ్వదు బండి, అలా స్టార్టింగ్ లైన్ దగ్గరే ఉండిపోతారు.
హ్మ్. హ్మ్. అదృష్టం ఉండదు. అవును. కరెక్టే.
అది గుర్తుపెట్టుకోవాలి. సో ఇప్పుడు అదృష్టం మళ్ళీ అది వేరే టాపిక్, అది ఎలా తెచ్చుకోవాలి, అది ఏంటి, అది పాజిటివిటీకి సంబంధించింది, అది తర్వాత చెప్తా.
హ్మ్. హ్మ్. అలాగే.
సో పాయింట్ ఏంటంటే మనం కొబ్బరికాయ గురించి మాట్లాడుతున్నాం.
కొబ్బరికాయ. హ్మ్.
కొబ్బరికాయ తీసుకునేది ఫ్రెష్ కొబ్బరికాయ తీసుకోవాలి.
హ్మ్.
కక్కుర్తిపడి 10 రూపాయల కొబ్బరికాయ, చిన్న కొబ్బరికాయ, నల్లకుండా కొబ్బరికాయ తీసుకోవద్దు.
<clears throat> హ్మ్.
మంచిగా 30-40 రూపీస్ వచ్చే మంచి సూపర్ మార్కెట్లో దొరికే కొబ్బరికాయ, ఫ్రెష్ కొబ్బరికాయ తీసుకెళ్ళండి.
హ్మ్.
దేవుడికి ఇచ్చేది టాప్ క్వాలిటీ ఇవ్వాలి. చాలామంది ఏం చేస్తారంటే నెయ్యి దీపం పెడతారా, వాడు వాడేది 1000 రూపాయలు నెయ్యి వాడతాడు, దేవుడికి పెట్టేది 500 రూపాయలు నెయ్యి పెడతాడు.
హ్మ్. హ్మ్. <chuckles>
ఇది ఎక్కడ దుర్మార్గం అండి. 1000 రూపాయలు కేజీ వాడు వాడేది ఫుడ్లో, దైవానికి మాత్రం 500 రూపాయలు.
హ్మ్.
ఎంత దారుణం అండి ఇది.
అవును.
నువ్వు ఏమిస్తావో నీకు అదే తిరిగి వస్తుంది కదా.
హ్మ్. అవును.
నువ్వు పెట్టావనుకో, బి గ్రేడ్ నెయ్యి పెట్టావు, నీకు రిజల్ట్ కూడా బి గ్రేడ్ రిజల్టే వస్తుంది.
హ్మ్. అవునా? కానీ మనం ఎంత భక్తితో చేశామన్నదే చూస్తారు భగవంతుడు అంటారు గదా! మనం పెట్టే క్వాలిటీని బట్టి చూస్తారా?
అంటే ఇప్పుడు చెప్పేది నండి, ఇప్పుడు మీరు 500 రూపాయలు వాడండి, దేవుడికి 500 రూపాయలు పెట్టండి.
హ్మ్. హ్మ్.
అంటే ఆ దేవుడు మన ఇంటి మెంబరు.
సమానత్వం.
ఇప్పుడు మా నాన్న అని చెప్పాను శివుడు, మా నాన్నకి నేను వేరే నెయ్యి, నేను వేరే నెయ్యి వేసుకోను కదా, ఒకటే నెయ్యి ప్యాకెట్ తెచ్చుకుంటాను, నేను అదే వాడతాను, దేవుడికి అదే పెడతాను.
అవును. అవును.
సో చాలామంది ఇంకోటి చూశాను నేను, డాగ్స్ అండ్ క్యాట్స్ ఉంటాయి కదా, రాత్రి మిగిలిపోయిన తిండి కుళ్ళిపోయింది పాడైపోయింది పెట్టకూడదు, అది ఒక శాపం కింద మారుతుంది.
అవును. హ్మ్. ఆ! ఓకే.
మంచిది పెట్టాలి, ఎప్పుడైనా ఫ్రెష్ పెట్టాలి.
ఫ్రెష్.
నైట్ మిగిలి ఉంటే డస్ట్బిన్ లేసి పడాయి, ఫ్రెష్ మాత్రం పెట్టాలి.
హ్మ్. హ్మ్.
సో ఏ క్వాలిటీ కొబ్బరికాయ పెట్టండి, పెట్టకపోయినా పర్లేదు, భావం ఇంపార్టెంట్ చెప్తున్నా.
హ్మ్.
ఒకవేళ మీరు ప్రక్రియకు వస్తే ప్రక్రియ కూడా సరిగ్గా చెయ్యండి.
అవును. అవును.
లేదా అసలు నేను కొబ్బరికాయ పెట్టానంటే వదిలేయి, డైరెక్ట్ వెళ్ళి దండం పెట్టి ఇది నా కోరిక అని చెప్తే అయిపోయింది భావంతో.
ఓకే. హ్మ్. దండం పెట్టుకో. అవును.
లేదు కొంచెం ప్రక్రియ ఫాలో అవుతానంటే మంచిగా చేసుకో, ఏదైనా మంచిగా చేసుకో, దేన్నైనా పాడు చేసుకోవద్దు.
ఇలా చేసుకోవాలి. హ్మ్.
చేస్తే నీట్గా చేయి, లేకపోతే చేయొద్దు.
హ్మ్.
మిడిల్ మిడిల్గా ఓ మాదిరి మాదిరిగా చేయొద్దు.
ఓకే.
సో ఇది ఏ గ్రేడ్ కొబ్బరికాయ తీసుకోండి.
హ్మ్.
కుంకుమ కూడా కొంచెం మంచి కుంకుమ, మంచి పసుపు తీసుకొని దానికి పూసి అప్పుడు ఆ కొబ్బరికాయ కొట్టండి, చాలా మంచిది, అద్భుతాలు జరుగుతాయి.
ఆ! <clears throat> ఓకే. హ్మ్.
చూడండి ఎంతవరకు తీసుకెళ్లాలో దేవుడు దానికన్నా ఒక 10 మెట్లు ముందే మిమ్మల్ని ఎక్కిస్తాడు, ఒక 10 మెట్లు మిమ్మల్ని పైన ఉంచుతాడు ఎప్పుడు.
హ్మ్. ఓకే.
సో ఇది అండి బేసిక్గా కొబ్బరికాయ.
హ్మ్. అయితే ఇప్పుడు కొబ్బరికాయ టాపికే మాట్లాడుతున్నాం కాబట్టి నాకొక చిన్న డౌట్ అండి. కొబ్బరికాయ మనం కొట్టినప్పుడు దాని లోపల వచ్చే దాన్ని బట్టి కూడా శుభం, అశుభాన్ని సూచిస్తుంది. పువ్వొస్తే మంచిది. ఒక్కొక్కసారి కొబ్బరికాయ కుళ్ళిపోతే అశుభం అని చెప్పి రకరకాలుగా అంటుంటారు గదా! ఇవన్నీ నిజమే అంటారా?
ఇప్పుడు అది ఎలా ఉంటుందంటే, కొబ్బరికాయ అనేది జనరల్గా కొడుతున్నారు అనుకోండి, జనరల్గా ఆ డే ఆ రోజు రిజల్ట్ వరకే.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇవాళ పొద్దున వెళ్ళాను కొబ్బరికాయ కొట్టాను, అది కుళ్ళిపోయింది, వచ్చింది, నల్లగా ఉంది, సో ఈరోజు బాగుండదు.
హ్మ్. ఓకే.
పువ్వు వచ్చింది, ఈరోజు బాగుంటుంది అంతే, అక్కడ వరకే.
హ్మ్.
ఆ జీవితాలు రిజల్ట్ ఏం కాదు, అది కొట్టిన రోజు వరకే అంతే, అది గుర్తుపెట్టుకోండి.
కొట్టిన రోజు వరకే. హ్మ్. నార్మల్‌గా కొట్టినప్పుడు.
నార్మల్గా కొట్టినప్పుడు
మరిప్పుడు మనం ఏదైనా కోరిక మొక్కుకొని ఇందాక మీరు చెప్పిర్రు. ఆ టైప్‌లో అనుకున్నప్పుడు?
అందుకని చెప్పాను మంచి కొబ్బరికాయ తీసుకెళ్ళండి, పిచ్చి కొబ్బరికాయ తీసుకెళ్ళొద్దు.
<laughs> ఆ!
పిచ్చి పాతది కొంచెం మాసిపోయి ఉంది అలాంటి కొబ్బరికాయ తీసుకెళ్లారనుకోండి, అది రివర్స్ వచ్చింది అనుకోండి, మీకే ప్రాబ్లం వస్తుంది.
ఆ! ఆ! ఓకే.
మంచి షాప్లో కొనాలి.
హ్మ్.
చాలామంది ఏం చేస్తారంటే, నేను చూశాను శ్రీశైలం బయట కొబ్బరికాయల షాపులు ఉంటాయి, వాళ్ళు ఏం చేస్తారంటే చాలా స్టాక్ ఉంటుంది వాళ్ళ దగ్గర, కొత్తది ఇవ్వకుండా కొంచెం స్టాక్లో ఉన్నది పాతది ఇస్తారు.
హ్మ్. హ్మ్. పాతది.
వాడు అది తీసుకెళ్ళి కొడతాడు, అది మాసిపోతుంది, అది నల్లగా కుళ్ళిపోయి ఉంటుంది, అది అసలు బేర్ చేయలేడు మనిషి అనేవాడు.
హ్మ్. కుళ్ళిపోతుంది.
అది కూడా నువ్వు జ్యోతిర్లింగంలో కొట్టేవాళ్ళు, అది కుళ్ళిపోయి వచ్చింది.
ఏమవుతుంది?
నువ్వు జనరల్గా కొట్టావు పర్లేదు, నీ కోరికుండి నువ్వు వెళ్ళి అది తీసుకొని కొట్టావంటే ఆయన దేవుడి సింబల్ వదిలేరదా అన్న ఆయన నెరవేరదు అని చెప్పుకోవచ్చు, నిజంగా చెప్పుకోవచ్చు.
హ్మ్. అంటే ఆ కోరిక నెరవేరదని అనుకో, అసలు వదులుకోవాలా? అవునా? అంటే ఎప్పటికీ నెరవేరదంటారా? మళ్ళీ సంకల్పం చేసుకొని మళ్ళీ ప్రయత్నం చేసుకోవచ్చు అంటారా?
ఇంకా నెరవేరదు అని చెప్పాలి అంతే కదా.
అవునా?
ఒక అబ్బాయి ఒక అమ్మాయిని ప్రేమించాడు, ఆ అమ్మాయి నాకు వస్తుందా లేదా అని కొబ్బరికాయ కొట్టాడు, రాదని వచ్చింది. ఇంకా వేరే అమ్మాయిని చూసుకో, ఇంకా ఆమె ఎందుకు వస్తుంది, ఆమె పెళ్లి చేసుకుని వెళ్ళిపోతుంది కదా, ఇంకెట్లా వస్తుంది ఆమె మళ్ళీ కదా.
<laughs> ఓకే.
సింపుల్ లాజిక్, ఇంకా అయిపోయింది అనుకోండి అది బేసిక్గా.
అలా.
అందుకని చెప్తున్నా, కోరికలు ఉన్నప్పుడు జాగ్రత్త కొబ్బరికాయ తీసుకొని కొట్టాలి. అయినా మన కర్మ రాసుంటే ఆ కొబ్బరికాయ తీసుకొని అదే కొడతాం మనం.
ఇప్పుడు కొబ్బరికాయ కొట్టినప్పుడు అది గుండ్రగా పగిలితే ఖచ్చితంగా కోరిక నెరవేరుతుంది, వంకర్లు వంకర్లుగా పగిలితే కోరిక ఇలా అంటుంటారు పెద్దవాళ్ళు. అంత
ఆ మరీ అంత డీటెయిల్ సూక్ష్మ స్థాయికి వెళ్ళి అంత అవసరం లేదు.
లేదు.
ఆ కొబ్బరికాయ బాగుందా లేదా, పువ్వు వచ్చిందా, కొబ్బరి బాగుందా, లేకపోతే కుళ్ళిపోయి నల్లగుందా, అంతే అంతవరకు.
ఓకే. అంతే. అదొక్కటి. ఓకే.
ఇలా వచ్చింది అలా వచ్చింది ఇంకా మనుషుల్ని ఇబ్బంది పెట్టడం, వాడు ఇంకా కొట్టిన తర్వాత మళ్ళీ ఇబ్బంది పెడతాడు. అది చక్కగా ఉంటుంది, అది వంకర్లు తిరిగింది, ఇది ఇంత అసలు చాలా క్లియర్గా ఉండాలి.
అవును. అవసరం లేదు.
మనకు కూడా ఒక మైండ్ ఉంది, దాన్ని చాలా క్రిస్టల్ క్లియర్గా వాడాలంతే.
అవును.
ఎవరో ఏదో చెప్పింది అంత సీరియస్గా తీసుకోకూడదు, బేసిక్ అంతే.
Okay.
Just believe in the basic. లోతుల్లోకి వెళ్ళిపోవద్దు, <laughs> పడిపోతారు.
వద్దు.
గురువుగారు, మామూలు జనరల్గా వచ్చే అందరికీ వచ్చే సామాన్యమైన సందేహం ఏంటంటే, మా ఇంట్లో కొబ్బరికాయ కొట్టాం, పువ్వు వచ్చిందా, అసలు మాకు ఇంకా అదృష్టం, ఇక ఈ దెబ్బతో మనకు తిరిగిపోయిందిరా అని కొంతమంది, అయ్యో కొబ్బరికాయ కొట్టానండి కుళ్ళిపోయింది, ఇప్పుడు ఏం ఆపద జరగబోతుందో అని జనరల్గా అందరికి వచ్చే సందేహం.
హ్మ్. అవునండి. అవును. అవునవును. హ్మ్. హ్మ్. అవును.
నిజంగా కొబ్బరికాయతో మన అదృష్టాన్ని ఎంచుకోవచ్చా అని చెప్పండి.
తప్పకుండా తెలియజేస్తారండి. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. జ్ఞానినాంనపి చేతాంసి దేవీ భగవతీ హి సా బలాయ కృషమోహాయ మహామాయా ప్రయశ్చతి. కొబ్బరికాయ అన్నదానికి ఏంటి అంటే అర్థం పూర్ణ ఫలము అని అర్థము. ఈ సృష్టిలో టెంకాయలో ఏ నీరు ఉన్నటువంటి ఏకైక కాయ టెంకాయ.
అవును,
ఆ టెంకాయలో నీరు ఎలా వస్తుందో ఎలా మాయమవుతుందో ఎవరికీ తెలియదు. ఒక చెట్టుకి అంత పైన ఉన్నటువంటి ఒక కొబ్బరి బొండానికి ఒక చెట్టుకి నీళ్లు ఎలా వస్తున్నాయి అనేటటువంటి సృష్టిలో ఇప్పటివరకు ఎవరు కనుక్కోలేకపోయారు. అందుకే కొబ్బరికాయ అనేటటువంటిది మనిషిలో ఉన్నటువంటి అహంకార గుణాన్ని సూచించేటటువంటి కాయగా చెప్పడం జరిగింది.
అవును,
అయితే ఈ టెంకాయ అనేటటువంటి విషయానికి మీరు వచ్చారు కాబట్టి అది మనము కొట్టేటటువంటి విధానంలో కూడా ఎన్నో రకాలైనటువంటి విధానాలు మనిషిగా మనం ఏర్పరచుకున్నవే తప్ప అందులో దైవత్వాన్ని ఆపాదించడానికి ఏమీ లేదు. ఇక్కడ కుళ్ళిపోయిందా? లేదా దాంట్లో పువ్వొచ్చిందా? లేదు అంటే అది వేరే రకంగా అంటే కొంతమంది తొట్లె పలిగింది అని అంటారు. అంటే క్రాస్‌గా పగిలి దాన్ని ఆ!
ఇదే అడుగుదాం అనుకున్నాను. ఇప్పుడు మరీ ముదిరి తొట్లు వలిగింది కాబట్టి నా కొడుకు పడుతున్నాడు, ఇంట్లో సంతానం కలగబోతుంది అంటారు.
అవును. ఆ! అవునండి. అవును. అవునవును. అది ఏంటి అంటే మనిషి యొక్క అంటే మనిషి ఆశాజీవి. అరే ఒక బ్రాహ్మడి నోటి నుండి ఇలా వచ్చింది అంటే వాళ్ళు సంతోషపడతారు. అంటే ఒక మనిషిని సంతోష పెట్టడానికి చెప్పేటటువంటి మాటలే ఇవన్నీ కూడా మనిషిని ఎన్నో రకాలైన పురోగతికి తీసుకుని వెళ్తాయి. అంటే పాజిటివ్‌గా ఆలోచించడం, పాజిటివ్‌గా చెప్పడం, పాజిటివ్‌గా మాట్లాడడం ఇవన్నీ ఏంటి అంటే మనిషిలో ఉన్నటువంటి ఆనందాన్ని తెలియజేస్తాయి.
అవును.
అంతే ఇప్పుడు కుళ్ళిపోయింది కదా! అయ్యో! నువ్వు ఏదో రకంగా ఇబ్బంది పడిపోతావు, ఏదో రకంగా నాశనం అయిపోతావు, నీకేదో కీడు జరిగేటటువంటి సంఘటనలు ఉన్నాయని మనం చెప్పామనుకో, అక్కడ ఏమవుతుంది అంటే మనిషి భయాందోళనకు గురవుతాడు. ఒకటి ఫస్ట్ పాయింట్. ఏదో జరిగిపోతుంది అని భయపడి తాను ఏమీ జరగకముందే మనసులో ఒక భయం పెట్టుకుంటాడు. ఏ చిన్న సంఘటన జరిగినా అయ్యో దానికే జరిగింది అని భయాందోళన చెందుతాడు. కాబట్టి దాన్ని కప్పిపుచ్చడానికి చెప్పేటటువంటి మాటలే ఇవన్నీ కూడా. కాకపోతే దైవత్వంలో ఉన్నటువంటిది ఏంటంటే కొబ్బరికాయని మానవ శరీరంతో పోలుస్తారు.
ఓకే.
ఎందుకు అంటే ఈ కొబ్బరికాయ ఎలాగైతే ఉంటుందో పైన ఉన్నటువంటి ఆ టెంకాయ ఏదైతే ఉంటుందో, గట్టి పదార్థం ఏదైతే ఉంటుందో అది మానవ శరీరము. ఆ తెల్లటి కొబ్బరి తెల్లగా ఉంటుంది కదా, ఆ తెల్లగా ఉన్నటువంటి దాన్ని మన మనస్సుతో పోల్చారు. అలాగే దాంట్లో ఉన్నటువంటి నీటిని మన శరీరంలో ఉన్నటువంటి ఎన్నో జ్ఞానేంద్రియాలకు పోల్చారు. ఇవన్నిటినీ కూడా తెలియజేస్తే మనిషి అహంకారాన్ని వదిలి తెల్లటి మనసు, స్వచ్ఛమైనటువంటి మనసుతో ఉండి జ్ఞానేంద్రియాలను ఎప్పుడూ కూడా కల్మషం లేకుండా ఏకాగ్రతతో చిత్తశుద్ధితో ఆచరించేటటువంటి విధానాన్ని కొబ్బరికాయతో పోల్చారు. కాబట్టి ఆ కొబ్బరికాయ అనేటటువంటి ఇప్పుడు మనం ఆ కొబ్బరికాయ పగిలితే తప్ప అందులో ఎలాంటి పదార్థం వస్తుందో మనకు తెలియదు. అలాగే మన యొక్క శరీరంలో ఉన్నటువంటి అహంకార గుణాన్ని కూడా వదిలితే మనం ఏ రకంగా వృద్ధిలోకి వస్తామో తెలియదు. అందుకే ఈ కొబ్బరికాయ అనేటటువంటి దానికి అర్థం ఏంటంటే మనిషిలో ఉన్నటువంటి అహంకార గుణాన్ని వదిలి స్వచ్ఛమైనటువంటి మనసుతో ప్రతి ఒక్కరిని ప్రేమిస్తూ ప్రతి ఒక్కరిని కూడా గౌరవంతో పలకరిస్తూ ఉండేటటువంటి విషయాన్ని ఈ కొబ్బరికాయతో కొన్ని కొన్ని విధానాలలో పోల్చడం జరిగింది. అందులో టెంకాయ అనేటటువంటి కోరికలకు చిహ్నంగా చెప్పడం జరిగింది. అంటే ఇప్పుడు నా మనసులో ఉన్నటువంటి కోరిక దైవత్వంతో చెప్పుకొని ఆ కోరిక తీర్చవమ్మ తల్లి, నీకు 108 కొబ్బరికాయలు కొడతాను, తల్లి నీకు 10 కొబ్బరికాయలు కొడతాను అని చెప్పేటటువంటి విధానాన్ని కూడా దీనిలో భక్తి భావనలో చెప్పడం జరిగింది తప్ప.
ఓకే గురువుగారు, అంటే ఇప్పుడు మనం ఆలయానికి వెళ్తే తప్పకుండా కొబ్బరికాయ కొట్టాలా?
అవును,
నిజంగా ఇప్పుడు అంటే మీరు అనేదాని ప్రకారం కొబ్బరికాయలు అనేది ఇప్పుడు ఒక వ్యాపారంలా కొనసాగింది.
అవునండి.
అలాగే పూర్వకాలం నుంచి కూడా కొబ్బరికాయ ప్రతి ఆలయంలో కొడుతున్నారా?
అవును.
ఈ మధ్యనే ఉందా? ఇది తెలియజేయండి.
మనకు ఈ సృష్టిలో కొబ్బరికాయ అనేటటువంటిది సృష్టి ఆవిర్భావం నుంచే ఉంది.
ఉంది.
కల్పతరువు అని అంటూ ఉంటారు దాన్ని. అయితే ఈ సృష్టిలో ఉన్నటువంటి టెంకాయ అనేటటువంటిది మనం ప్రతి దేవాలయంలో ఎందుకు కొడతాము అని అంటే అది కోరికకు ఒక గుర్తుగా కొడతాము. అలాగే భగవంతుడి దగ్గరికి వెళ్ళేటప్పుడు పత్రమో ఫలమో పుష్పమో ఏదో ఒకటి తీసుకొని వెళ్ళాలి. అందుకే మనము కొబ్బరికాయని ప్రధానంగా తీసుకుని వెళ్తాం. ఎందుకంటే దాంట్లో ఉన్నటువంటి పదార్థాన్ని మనం ప్రసాద రూపకంగా కూడా తినవచ్చు. అదొక ఫలము అని చెప్పడం జరిగింది. అంటే ఆ ఫలము అన్నదానికి ఏంటి అంటే అర్థము మన ఇష్టకామ్యార్థాలను తీర్చుకోవడానికి మనసులో ఉన్నటువంటి కోరికలు భగవంతుని ముందర చెప్పి తెల్లటి అంటే మన మనస్సుని పరచాలి అంటే మన మనసు తీసి పరచం కాబట్టి దాంట్లో ఉన్నటువంటి ఏదైతే పదార్థం తెల్లటి పదార్థం అదే మనసులా భావించి దాన్ని కొట్టి ఆ తల్లికో భగవంతుడికో నైవేద్యం పెట్టేసి అది మనం ప్రసాదంగా స్వీకరించినప్పుడు మన కోరికలు అనేటటువంటి నెరవేరుతాయి అనేటటువంటి ఒక మాట విషయం చెప్పారు. కాబట్టి అందుకే ఎక్కడికి వెళ్ళినా కొబ్బరికాయను ప్రధానంగా తీసుకొని వెళ్ళడం ఆచారంగా మారింది తప్ప నువ్వు కొబ్బరికాయ తీసుకొని వెళ్తావా, పళ్ళు తీసుకొని వెళ్తావా, ఫలాలు తీసుకొని వెళ్తావా, లేదా ఒక పువ్వు తీసుకొని వెళ్తావా, అది నీ ఇష్టం. ఎందుకంటే మనిషి ఏదైతే నిర్ణయం చేసుకుంటాడో అదే పెద్దనైనటువంటి విషయము. దాంట్లో మనం కొబ్బరికాయ తీసుకొని వెళ్ళడం అనేటటువంటిది మనకి ఇప్పుడున్నటువంటి ఆచారం కాదు, మనకు అనాదిగా వస్తున్నటువంటి ఆచారము. కొబ్బరికాయ ఇప్పుడు పుట్టినటువంటిదో వెలిసినటువంటిదో కాదు, అది స్వయం ప్రకాశిని కొబ్బరికాయ, దానంతట అదే ఉద్భవించినటువంటి కాయే టెంకాయ. కాబట్టి దానికి ఇప్పుడు కాదు, అనాదిగా ఎన్నో ఏళ్ల నుంచి ఎన్నో యుగాల నుంచి ఉన్నటువంటిదే ఆ కొబ్బరికాయ. దాన్ని తీసుకొని మనం భగవంతుడి ముందర కొట్టినటువంటి విధానమే మనం ఎన్నో రకాలుగా అపోహపడుతాం. అంటే కొబ్బరికాయ కుళ్ళిపోతే ఏదో ఇబ్బంది జరుగుతుంది, లేదా తొట్లె పలగడం ద్వారా ఏమవుతుంది అంటే నీకు కొడుకో పుడతాడో ఏదో శుభసూచకాలు జరిగే అవకాశం. ఇవి మనం ఏంటి అంటే మనిషి యొక్క సంతోషం కొరకు చెప్పడమే తప్ప అది కుళ్ళిపోయినా నష్టమేం లేదు, మనకు దాంట్లో పువ్వు వచ్చినా మనకు అదృష్టం కలిగేది లేదు. మన జీవితము ఎలా నిర్ణయించాడో అలా భగవంతుడు నిర్ణయిస్తాడు తప్ప అందులో పెద్ద చెప్పుకోదగ్గటువంటి విషయాలంటూ ఏమీ లేవండి. అపోహలు పడకూడదు. ఎందుకంటే ఇప్పుడు మనము ఏదైనా టెంకాయ కొడితే పంతులు కుళ్ళిపోయింది ఏదైనా అలా జరగకుండా ఉంటుందంటే మనం ఒక రెండు మాటలు చెప్తే కానీ మనసు కుదుట పడదు. అంటే మనసు కుదుట పెట్టుకోవడానికి, ఎందుకంటే ఏదైనా మాట ద్వారానే మనిషి యొక్క అనుమానాలు కానీ రోగాలు కానీ తగ్గుతాయి. అలాంటి మాట చెప్పారు, అయ్యో ఇది కుళ్ళిపోయింది కాబట్టి భగవంతుడు తినేశాడు, భగవంతుడికి అర్పితమయ్యింది.